అందరికీ నమస్కారం. Baatasaari కి స్వాగతం, సుస్వాగతం. నేను మీ డాక్టర్ సీతారామరాజు మిడతల. ఈరోజు మనం కొత్తగా ఇంకో స్నేక్ను చూస్తున్నాం. ఇది ఏంటంటే ఆల్రెడీ ఇంతకుముందు చెప్పాను పహిల్వాన్ అని రెడ్ శాండ్ బోవా, దానికి దగ్గర జాతి అన్నదమ్ముల్లాగా అనమాట. దగ్గర జాతి అది బోవానే ఇది బోవానే. కొండచిలువ ఇంతకుముందు కొండచిలువని వీటిని ఒకే జాతిలో ఘాటను కట్టారు, కానీ ఇప్పుడు సపరేట్ చేశారు వాటికున్న క్యారెక్టర్స్ వల్ల. సో ఈ పాముకి ఏంటంటే ప్రత్యేకత, ఇది మన భారతదేశంలో ఉన్న పాములలో అన్నిటికంటే ప్రమాదకరమైన పామైన రసెల్స్ వైపర్, అంటే రక్తపింజర అంటాం Telugu లో, దాన్ని పోలి ఉంటుంది ఇది. దాన్ని మిమిక్రీ చేస్తాం, చూడడానికి సేమ్ అలాగే ఉంటుంది. కాకపోతే ఏంటంటే దాని శరీరం మీద, అంటే రక్తపింజర శరీరం మీదనేమో మచ్చలు ఒక గొలుసులాగా వరుసగా ఉంటాయి, మూడు వరుసలలో ఉంటాయి అట్లా. దీని మీద అట్లా కాకుండా ప్యాచెస్ ప్యాచెస్గా ఒక నిర్దిష్టమైన ఆకారం లేకుండా పిచ్చి పిచ్చిగా ఉంటాయి అన్నమాట. ఈ పాము కేవలం మన భారత ఉపఖండంలో మాత్రమే కనిపిస్తుంది. ఎక్కువగా ఇసుక నేలల్లో లేకపోతే మట్టి నేలల్లో కనిపిస్తుంది. పగలంతా నేలలోనే దాచుకుని ఉంటుంది. కేవలం ఉదయం పూట సాయంత్రం పూట మాత్రమే బయటకు వస్తుంది అనమాట. ఇది ముఖ్యంగా దీని ఆహారము ఎలకలు, చిన్న చిన్న పురుగులు, చిన్న చిన్న క్రిములు, కీటకాలను కూడా పట్టుకొని తింటుంది అనమాట. ఇవి ఉంటే మనకు సాధారణంగా ఎలకలు రావు ముఖ్యంగా. అయితే ఏంటంటే వీటికి విషం లేకపోవడం వల్ల ఈ పాము ఏం చేస్తుందంటే ఎలకల్ని వాటిని పట్టుకొని గట్టిగా పిసికేసి చంపి తింటుందన్నమాట. అంతేకాకుండా దీని శరీరం మీద చూస్తే పొలుసులు మామూలుగా కొన్ని పాములకేమో స్మూత్గా నున్నగా ఉంటాయి అన్నమాట. కానీ దీని మాత్రం అట్లా కాకుండా పొలుసుకి మధ్యలో ఒక ఎత్తైన గాడిలాగా ఉండి గరుకుగా పట్టుకుంటే చాలా గరుకుగా అనిపిస్తుంది అనమాట. అందుకని దీన్ని ఏమంటారంటే రఫ్ స్కేల్డ్ శాండ్ బోవా అని కూడా అంటాం అనమాట. సో Telugu లో అయితే పూడు పాము, మట్టి పాము అంటాము. సాధారణంగా అయితే ఈ పామును పట్టుకోవడానికి ప్రయత్నం చేసి ఏం చేసినా చాలా కూల్గా ఉంటుంది. అత్యంత అరుదుగా మాత్రమే అసలు అది నేనైతే ఎప్పుడు అది రఫ్గా బిహేవియర్ చేయ అంటే అటాక్ చేయడం అట్లా చేయంగా అయితే ఇంతవరకు నేను ఎన్ని సంవత్సరాలు ఎప్పుడు చూడలేదు. ఎప్పుడు పట్టుకున్నా కానీ ఏదో మన ఫ్రెండ్ అయినట్టు చేతిలోకి వచ్చేసి అటు ఇటు తిరుగుతూనే ఉంటుంది తప్పించి ఏమాత్రం రఫ్గా బిహేవ్ చేయడం అట్లా జరగదు. ఈ పాము సాధారణంగా 6 నుంచి 11 పిల్లలు పెడుతుంది. అంటే మామూలుగా పాములన్నీ గుడ్లు పెడతాయని మనకు తెలుసు, కానీ ఈ పాము ఏంటంటే పిల్లలు పెడతాయి. అంటే ఏంటంటే దాని కడుపులో గుడ్లు ఉంటాయి, కానీ ఆ గుడ్లు పెట్టకముందే గుడ్లు కడుపులో ఉండగానే అందులో పిల్లలు తయారైపోతాయి. ఆ గుడ్లను బలగొట్టుకుని పిల్లలు డైరెక్ట్ బయటకు వచ్చేస్తాయి. అందుకని వీటిని ఏంటంటే ఇది ఒక ప్రత్యేకమైన ప్రత్యుత్పత్తి వ్యవస్థ. దీన్ని మామూలుగా ఇంగ్లీష్లో ఓవోవి ప్యారస్ అంటాం అన్నమాట.
ఈ పాము కరిస్తే మనకి మచ్చలు వస్తాయి, నాకినా మచ్చలు వస్తాయి చేతులన్నీ, ఇంకెప్పుడు పోవు అని చాలామంది అంటున్నారు. అట్లాంటిది ఏం లేదు. నేను ఈ పాముని చాలాసార్లు పట్టుకున్నాను, అది నా మీద పాకింది. అట్లాంటి ఇబ్బంది అయితే నాకు ఇంతవరకు ఎప్పుడు కనిపించలేదండి.
అదండి ఈ పాము యొక్క విశేషాలు. Thank you so much for watching.